శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో KR bulls K.రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ఐదో జతగా పోటీలో ఉన్నాయి. 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని. ఉజ్జినప్ప ఏమైనా అప్పుడే ఎండ పెట్టిందే నీకు, పట్టతలకాయ కాలిందా? ఆహా! ఆరవ జత వారు కాటుమయ్య స్వామి ఆశీస్సులతో ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న లాలయ్య ఆచార్య గారి జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కాటుమయ్య స్వామి ఆశీస్సులతో ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాలి. లచ్చనుడే. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న లాలయ్య ఆచార్య గారి జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. KR bulls K.రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయా?
ఆహాహాహాహా. కెవ్వు కేక. తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు! పెట్రోల్ లేకపోయినా మంట మండుతాది. ముంటిమడుగు కేశవరెడ్డి, గుంటి సుబ్రహ్మణ్య స్వామి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? కేక. ఆహాహాహాహా. ఆ! కేక. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా! కెవ్వు కేక. ఆహా! కేక.
బసవా! ఆహా!
Varsha Ongole bulls.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న లాలయ్య ఆచారి గారు, ప్రియాంక నగర్, అనంతపురం వారి జత కన్నా KR BULLS K.రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జత వారు రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పడతాడు పిల్లలు ఉంటే నేను కూడా ఉన్నాను, డేటాలు వేయండి.
గార్ల తిన్న కమ్మినాడు.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న లాలయ్య ఆచార్య గారు ప్రియాంక నగర్ వారి జత కన్నా 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా
ఇవే ముందండి.
కేక
లేక ఎత్తది
ఆహా.
పర్వాలా.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వెనక్కి రండి మీరు, కొద్దిగా వెనక్కి రండి.
2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అక్కడ పోండి.
ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బర్రెలేకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. ఆహాహా. ఆహా.
ఒక కింద కట్టినట్టుగా కాడి ఫస్ట్
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. KR bulls K.రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏ డబ్బులు అట్లే పెట్టుకో. తెచ్చి వాటిని దగ్గర పెట్టుకోవా. మహేష్ యాడా? హలో మహేష్, రాండి రాండి రాండి, వీటికే రాండి, దూపల పంది కాడికే రాండి. మళ్ళా పోదురులేండి, ఇటుకు వచ్చి పోదురు. కారు ముందుకు వచ్చి ఆడ ఒక దావ ఉంది, మన చేను కాడ ఇట్లా దావ మడతాడు కల్లా. ఆ దావ ఎత్తే పడిగాడండి చక్కగా గ్రౌండ్ కాడికి వస్తుంది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి. సమయం 5 నిమిషాలు ఉన్నది.
ఇటుకు కొడితే ఇప్పుడు అటు ఇటుకు వస్తే చాలు.
అటు చివరికి వెళ్లి తిరిగి 159 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
పోతాడు ఎద్దులేమో నిలబెళ్ళాలి. ఈ పక్కకు వచ్చి కూడా మళ్ళీ ఎక్కుతాయి. టైం ఉంది ఇంకా. అదే నేను దానికి ఒక రౌండ్కి నిమిషం కంటే ఎక్కువ పట్ల
నిమిషాలు 4 నిమిషాలు ఉన్నది.
చెప్తాననే ఈదులకు వచ్చి అవతలకు వచ్చి మళ్ళీ ఎక్కుతాయి.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 159 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీ అకౌంట్లకి 50,000 ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారెంటీ చెప్పని వెనకాల ఉన్నాడు మంగళనాగయ్య, ఊస్తాడు.
ఏ నల్లి పట్టిస్తారా అవే ఎత్తున్నా అక్కడ ఎక్కడ నేనే అవే ఎత్తాలి. పనుకుంటా పనుకుంటా దీన్ని వెనక్కి పెట్టుకొని అదే వాడేది. అడ్డం అడ్డం కొడుతున్నారు వాళ్ళు జనాలు.
సమయం 3 నిమిషాలు.
మూడు చెడు దగ్గర మూడు చెడు దగ్గర చక్కగా కొట్టాలి, అడ్డం కొట్టాలి లేపలే.
గట్టిగా విజిల్లు. ఆహా,
నువ్వు
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
నువ్వు నువ్వు ఏం చేసి తిరుగుతున్నాడా?
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. సమయం 2 నిమిషాలు. ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పౌడర్ ఫ్రీ, ఇది పాండ్స్ పౌడర్ కన్నా కాస్ట్లీ ఉంటా చూడండి, డబ్బులు లేకుండా వస్తుంటది అది.
రోజు ఆడితే ఎడుతాయి మళ్ళీ.
ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క నిమిషం. కర్ర రానా, కర్ర కర్ర. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 20 సెకండ్లు, 30 సెకండ్లు. 20, 10.
గుర్తు రాలేస్తాను అడగదొక్కుతాను అది.
బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో KR bulls K.రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 3513 అడుగులు. 14 రౌండ్లు తిరిగి 15వ రౌండ్లో 13 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఎం రామచంద్రారెడ్డి గారు.